తెలంగాణ స్టైల్లో బోటి ఫ్రై. బోటి క్లీన్ చేయడం కష్టం గానీ, క్లీన్ చేసిన బోటి ఉంటే మాత్రం చాలా ఈజీగా ఈ బోటి ఫ్రై అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. బోటి ఫ్రై చేసుకోవడానికి ముందుగా బోటిని నీట్‌గా క్లీన్ చేసుకొని కుక్కర్‌లో వేసి కొద్దిగా పసుపు, అదేవిధంగా కొద్దిగా వాటర్ వేసి ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు కూడా కుక్ చేసుకోవాలి. ఫైవ్ విజిల్స్ తర్వాత కుక్కర్ మూత తీసి బోటిలో ఉన్నటువంటి వాటర్‌ని స్ట్రెయిన్ చేసి బోటిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా మసాలాలు వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్‌ను కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని కొద్దిగా పసుపును కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి స్ట్రెయిన్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి బోటిని వేసి ఒకసారి మొత్తం బాగా కలిపి ఆయిల్‌లో ఇలా ఒక ఫైవ్ మినిట్స్ పాటు మంటని మీడియం ఫ్లేమ్‌లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉప్పు, కారము, ధనియాల పొడి, గరం మసాలా వేసి ఒకసారి మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. మంటని లో ఫ్లేమ్‌లో పెట్టి ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఎనిమిది నుండి పది నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. బోటి ఈ కలర్‌లోకి వచ్చేంత వరకు కూడా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చివరిగా కొద్దిగా కొత్తిమీర చల్లు.